అందరికీ నమస్తే. Bharat Itihas YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మళ్ళా రెండో వీడియోకి స్వాగతం అండి. అదేనండి, మన రమణమూర్తి అని ఏదో కార్యకర్త ఉన్నాడంట కదా. మళ్ళీ ఈ కార్యకర్త ఉండి ఏమేమి పీకాడో మనకు తెలియదు, కానీ వీడు ఈ మధ్యనే సోషల్ మీడియాలో కనిపిస్తున్నాడు. మళ్ళీ వీని బాధ ఏంటో, వీని పసన వేదన ఏంటో చూసి మన మనవంతు కౌంటర్ ఈ రెండు వీడియోకి ఇద్దామండి. వచ్చేరా రమణమూర్తి, వచ్చే, నీ బాధ ఏంటో చెప్పు. మొదటి వీడియోలోనే చెప్పాం వీనికి, మా భారతదేశంలో మా హిందువులు కానీ ఆర్ఎస్ఎస్ కానీ మన దేశాన్ని భారత మాతతో ఎందుకు పోలుస్తామని, భారత్ మాత అని ఎందుకంటామని మొదటి వీడియోలో చెప్పానండి. మళ్ళీ రెండో వీడియోలో వీని పసన వేదన ఏంటో, వేదన ఏంటో, పసన వేదన ఏంటో చూసి మళ్ళా మన వంతు కౌంటర్ చేద్దాం. రారా రమణమూర్తి వచ్చి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
జెండా ఉండాలి, భారతదేశం జెండా ఉండాలి.
ఉమ్,
భారతదేశం ఆమోదించిన జెండా, భారతదేశ రాజ్యాంగంలో ఉన్న జెండా మూడు రంగుల జెండా. జెండా ఒక్కటే మూడు వన్నెలది. కృష్ణమాచార్య గారు రాసినటువంటి అద్భుతమైనటువంటి పద్యం అది. జెండా ఒక్కటే మూడు వన్నెలది, రవీంద్రుడు ఒక్కడే కవీంద్రుడు, గాంధీ ఒక్కడే ఊర్జిత జగద్యుద్ధాలలో శాంతి కోదండోద్యద్విజయుండు, గాంధీ ఒక్కడే తల్లి మహాభారతి అని అద్భుతమైనటువంటి పద్యం రాసినటువంటి మహానుభావుడు.
ఉమ్,
అంచేత వీటిని మార్చడం మీ వల్ల కాదు, మీ తరం కాదు. మీరు ఈ బొమ్మను తీసుకొచ్చి పెట్టడం అనేది ఎట్లా పెడతారు? ఈ దేశ ప్రధానమంత్రి గారు ఆయన పుస్తకం రాశారండి. నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. నేను క్రిమినల్ గా ప్రాసిక్యూట్ చేయమన్నాను, కానీ మీకు ఇవాళ ఒక పుస్తకాన్ని చూపిస్తాను నేను.
ఉమ్, ఉమ్.
ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రాసినటువంటి పుస్తకం, జ్యోతి పుంజ్.
జ్యోతి తో జ్యోతి పుంజ్, ఓకే. ఉమ్,
ఇది కాంతి పుంజం అని.
ఉమ్,
ఈ పుస్తకం హిందీ పుస్తకం అండి.
ఉమ్.
ఈ హిందీ పుస్తకంలో వారు
రాసింది ప్రధానమంత్రి నరేంద్ర.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు వేల ఇరవై మూడులో విడుదలైంది పుస్తకం, ఇరవై మూడులో.
ఏదండి రెండు వేల ఉమ్.
దీంట్లో వారు భారత మాత అని దీన్ని పేర్కొన్నారు.
ఆ, ఫోటో పెట్టి కింద భారత మాత అని రాశారు. అవును, హిందీ హిందీ ఆ.
భారత మాత వారి పుస్తకంలో.
ఉమ్,
ఇది మనకి ఓపెన్ గా నెట్లో కొడితే కూడా ఈ పుస్తకాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, కనిపిస్తుంది మీకు.
ఉమ్,
భారతదేశపు ప్రధానిగా మీరు ఉన్న తర్వాత భారత మాత అని భారతదేశపు జెండా లేనటువంటి బొమ్మని ప్రచారం చేయటం చాలా అన్యాయము నరేంద్ర మోదీ గారు.
ఉమ్, ఉమ్,
ఇటువంటి పని మీరు చేయకండి. కంచె చేనును మేస్తే ఎవరికి చెప్పగలుగుతాము? భారతదేశం యొక్క రాజ్యాంగం ప్రమాణ స్వీకారం చేసి మీరు వచ్చారు. ఆ రాజ్యాంగంలో భారతదేశ జెండా ఏమిటో స్పష్టంగా చెప్పారు. భారత మాత చేతిలో భారతదేశ జెండా కాకుండా వేరే జెండా ఎట్లా ఉంటుంది? ఫ్రెంచ్ మాత చేతిలో ఫ్రెంచ్ జెండా ఉండాలి, అమెరికా మాత చేతిలో అమెరికా జెండా ఉండాలి, భారత మాత చేతిలో భారత జెండా ఉండాలి. వాళ్ళకి ఉంటే వాళ్ళకి మాత్రం లేవు. మన యూరోప్ సాంప్రదాయాలు ఎలా ఉంటుందంటే ఫాదర్ ల్యాండ్ అంటారు, మనం మదర్ ల్యాండ్ అంటారు. భారత మాత కాన్సెప్ట్కి మేము వ్యతిరేకం కాదు, భారత మాత ఉండడానికి మేము వ్యతిరేకం కాదు, భారత మాతను ఎవరైనా తలుచుకోవడానికి మేము వ్యతిరేకం కాదు.
కానీ భారత మాత చేతిలో ఇటువంటి హిందూ దేవీ దేవతల్ని పోలినటువంటి బొమ్మ వేయటము, హిందూ మాతలాగా సింహం గుర్తు వేయటము, ఈ రకమైనటువంటి జెండా పెట్టడం, ఇది ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాము.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ రమణమూర్తి అని ఏమంటున్నాడు రమణమూర్తి? భరతమాత భరతమాత చుట్టూ హిందూ దేవి దేవతలను పెట్టితే మేము ఒప్పుకోమంటున్నాడు. అంటే వీడు హిందూ కాదా? వీడు కషాయం బట్టలు వేసుకున్నాడు కదా ప్రేక్షకులు, అర్థమవుతుందా? అంటే వీడు హిందూ దేవి దేవతలను వ్యతిరేకిస్తున్నాడు అంటే వీడు హిందూ అని మీరు అనుకుంటున్నారా? ఖచ్చితంగా వీడు హిందూ కాదు. హిందూ కషాయం డ్రెస్సులు వేసుకుని కాంగ్రెస్ కుక్కగా పనిచేసేవాడు అనుకుంటున్నాను నేను. వీడు ముస్లిం అనుకుంటున్నాను, వీడు క్రిస్టియన్ అనుకుంటున్నాను, మరి వీడు కమ్యూనిస్ట్ అనుకుంటున్నాను. మమ్మల్ని మీరేమనుకుంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్లు పెట్టండి. సో వీడు కాషాయ డ్రెస్ చేసుకుని కేసి మళ్ళీ హిందూ దేవి దేవతల్ని వ్యతిరేకిస్తున్నాడంటే అర్థం ఏంటి? ఒరే రమణమూర్తి, మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందు మన దేశము ఏముండేరా? హిందూ సనాతన ధర్మ ధర్మము ఉండేది. ఈ తుర్కలు మరకలు క్రిస్టియన్స్, బ్రిటిష్ వాళ్ళు క్రిస్టియన్స్ ఎప్పుడు వచ్చారా మన దేశానికి? చెప్పురా వాడుకో, మన దేశానికి ఎప్పుడు వచ్చారు? సరేరా, ఈ రాజ్యాంగం జెండా అంటున్నావు కదా, వాళ్ళంతా రాకముందు మన దేశం కాషాయమయంగా ఉండేదిరా. మన దేశం ఉండేది శివాజీ మహారాజు, హనుమంతుంది, శ్రీరాముంది, అంతా కాషాయ జెండమే ఉండేది మన దేశానికి. ఏమ్రా బాగా విను, కాషాయ జెండమే ఉండేది మన, కాషాయమయమే మన దేశము. సో ఈ రాజ్యాంగం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏమిరా బాగా వినరా, షోలో పెట్టుకుని కేసి ఉన్నది రాజ్యాంగం అంటున్నావు కదా, స్వాతంత్రం అంటున్నావు కదా. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ బ్రిటిష్ నా కొడుకులు వెళ్ళిపోయిన తర్వాత ఏమ్రా మళ్ళీ మన దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు పెట్టారా? మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు ఎందుకు పెట్టారు? మా అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? బ్రిటిష్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పెట్టిపోయావు. మళ్ళీ ఇప్పుడు మన దేశంలో రాజ్యాంగం రాసుకున్న తర్వాత ఎలక్షన్ నడుస్తుంది కదా, మళ్ళీ ఎలక్షన్ నడిచినప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న సదస్యులే అందరూ ప్రధానమంత్రి ఎన్నుకోవాలని పోటీ పెట్టినప్పుడు పదిహేడు పంతొమ్మిది మంది మినిస్టర్లు సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఓటేశారా. ఈ గాంధీ టక్లాగాడు పూల్వాల్ నెహ్రూ గారికి ఒక్క వేటు వేయలేదు, పూల్వాల్ నెహ్రూ గారికి ఒక్క ఓటు వేయలేదు. మళ్ళీ వాడు ప్రధానమంత్రి ఎలా అయ్యాడరా చెప్పురా? ఇది ప్రజాప్రభుత్వమా? రాజ్యాంగం ప్రకారం అయ్యాడు వాడు? మళ్ళీ ఏమి దొంగతనంగా అయ్యాడా? ఈ గాంధీ టక్లగాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ని ఒప్పించి ఏమి లేదయ్యా, వీడు ప్రధానమంత్రి కావాలని ఆశపడుతున్నాడు, వీడు కనసది వీడు పూల్వాల్ నెహ్రూ గాంధీ, సో వాడిని కానీ ప్రధానమంత్రి నీవు హోమ్ మినిస్టర్ తీసుకొని కలిసి రిక్వెస్ట్ చేసుకుని, మళ్ళీ ఈ మొహమ్మద్ అలీ జిన్నాగాడు, గాంధీగాడు, వీడు పుల్వాల నెహ్రూ గాడు జిగిరి దోస్తులు కదరా, నీకు తెలీదా? ఆ ఫోటోలు కూడా చూపిస్తాను నేను, ఆ కొడుకు జిగిరి దోస్తని, జిగిరి దోస్తులు కదా. మరి ఈ కొడుకు మతపరంగా దేశాన్ని విభజించారు కదరా, అంటే ఆర్ఎస్ఎస్ విభజించాడని చెప్తున్నాడు ఈ లుచ్చాగాడు.
గాంధీగాడు, పూలాల్ నెహ్రూ గాడు, మొహమ్మద్ అలీ జిన్నా గాడు జిగిరి దోశ అయినప్పుడు దేశాన్ని విడిగొట్టాడు రా. మళ్ళాడు గాంధీ గాడు ఎందుకు ఒప్పుకున్నాడు రా? మళ్ళీ గాంధీ గాడు విడగొట్టలేను అన్నప్పుడు మళ్ళీ ఈ ఎవడు పాకిస్తాన్ విడిగొట్టిన తర్వాత వాళ్ళకి యాభై కోట్లు ఇవ్వాలని సత్యాగ్రహం చేసిన వాడు లుచ్చాగాడు ఎవడురా? గాంధీ టకలాడు కాదా? గాంధీ టకలాడు కాదేం రా? వాళ్ళకి ముప్పై ముప్పై యాభై కోట్లు ఎందుకు ఇప్పించాడు రా? యాభై కోట్లు ఎందుకు ఇప్పించాడు? ఇప్పుడు రాజ్యాంగం రాసుకున్నారా? రాజ్యాంగం రాసుకున్నప్పుడు మన దేశంలో ఒక జెండా చేశారు. ఏమి? కాషాయం రంగు, తెలుపు రంగు, పచ్చ రంగు, అవునా? సో ఈ మూడు రంగుల అర్థం ఏంటి? ఏం అర్థం మీద ఆ జెండా చేశారు? కాషాయం అనేది త్యాగానికి సూచక సూచనం, అవునా? తెల్లదనం అనేది శాంతికి సూచనం, పచ్చదనం అనేది వ్యవసాయానికి సూచనం. మన భారతదేశం వ్యవసాయం మీద ఆధారపడి ఉంది కాబట్టి వ్యవసాయ సూచనం అనేసి పెట్టారు. సో మన దేశం మన దేశం నుండి కాషాయమే మొత్తము. ఏమ్రా అర్థమైందా? సో మన దేశం స్వాతంత్రం రాకముందు మన దేశం ముందు ఏ ఏముండేది జెండా? కాషాయమే జెండా ఉండేది. భారతదేశం మొత్తం కాషాయమే ఉండేది కదరా. ఇప్పుడు తుర్కులు ఉన్నారు, తుర్కులు ఉన్నారు ముస్లిమ్స్, వాళ్ళు పచ్చ జెండా పెట్టుకుంటారు. వాళ్ళు భారతదేశంలో పచ్చ జెండా పెట్టుకోవాలి, పట్టుకోవట్లేదా ఏమ్రా? అంటే ఇది కాషాయమయ దేశమే అది, ఇది హిందూ దేశమే ఇది. మళ్ళీ భారతదేశం అంటే తుర్కుల కోసం ఒకటి దేశం ఇచ్చిన తర్వాత, పాకిస్తాన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ తుర్కులు ఎందుకు ఉంచుకున్నాడు గాంధీ గాడు? గాంధీ దగ్గర అందరూ పంపించారు కదా. అప్పుడు మా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, ఒక పుస్తకం ఇప్పుడు రాశారు. ఎప్పుడైతే ఒక్క ముస్లిం లేనట్లు పాకిస్తాన్ వెళ్ళిపోతారో, పాకిస్తాన్లో ఒక్క హిందూ లేనట్లు భారతదేశానికి వచ్చేస్తాడో అప్పుడే విభజన పూర్తి అయినట్లు, ఇది కరెక్ట్ కాదు, ఇది అదూరంగా ఉంది అని చెప్పి రాసి పెట్టాడు. తెలియదానికి పోన్రా, కాషాయమయంగా ఉంటే నీకు వచ్చిన నొప్పి ఏంటి? మళ్ళీ నీకు కాషాయ డ్రెస్ వేసుకున్నావు కదా, హిందూ దేవి దేవతల ఫోటో పెడితే నీకు వచ్చిన నొప్పి ఏంటి? సో ఆలోచించండి ప్రేక్షకులు. వీడు కాషాయం డ్రెస్ వేసుకుని రమణమూర్తి అని పేరు పెట్టుకుని హిందూ దేవి దేవతల్ని మన మన కాషాయ జెండానే వీడు వ్యతిరేకిస్తున్నంటే వీడు హిందూ అని మీరు నమ్ముతున్నారా? హిందూ ముసుగులో ఉన్న తోడేలు, వీడు ఎవడో నియమించిన ఒక గూఢాచారి. అర్థమవుతుంది కదా? హిందువుల్ని తప్పుదావ పట్టించి హిందువుల్ని మైండ్ మైండ్ని డైవర్ట్ డైవర్ట్ చేయడానికి నియమించిన ఒక గూఢాచారి వీడు కదా. సో మీరేమంటారు? అభిప్రాయంలో కామెంట్లో పెట్టండి. సరే, ముందేమంటాడు విందాం. వీడు వచ్చారు రమణమూర్తి.
భారతదేశ స్వాతంత్రోద్యమంలో భారత భారతమాత ప్రసక్తి ఉన్నది, భారతమాతకి జై అని అన్నారు. భారతమాత అంటే ఏమిటని గతంలో నెహ్రూ గారు గొప్ప చర్చ చేశారు డిస్కవరీ ఆఫ్ ఇండియాలో నేను చెప్పాను.
ఉమ్,
ఈ డిస్కవరీ ఆఫ్ ఇండియాలో వారు చెప్పినప్పుడు చాలా గొప్ప మాట చెప్పారు.
ఉమ్,
ఏమిటంటే భారతదేశం మాత అంటే ఎవరు ఎవరు అని ఆయన ప్రజలు అడిగేవారు.
ప్రజలు భారతదేశమే, మొత్తం భారతదేశమే భారతమాత, ప్రజలంతా భారతమాత, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ గతంలో చెప్పారు కదా, అదే పద్ధతిలో చెప్పేవారు. అప్పుడు ఆయన స్పష్టంగా భారత మాత అనే ప్రజలు చెప్తున్న దానికి అర్థం భారతదేశ ప్రజలు అని, భారతమాతకి జై అంటే భారతదేశ ప్రజలకు జై అని. భారతమాత మందిరం అని ఒక మందిరాన్ని ఒక సమయంలో గాంధీ గారు ఓపెన్ చేయడం, ఆయన హయాంలో చేయడం జరిగింది. కానీ ఆ మందిరంలో ఈ బొమ్మ లేదు. ఆ మందిరంలో భారతదేశం మ్యాప్ ఉంది, అది ఇప్పటికి కూడా ఉంటుంది. ఇప్పుడు కొత్తగా దాన్ని తెచ్చిపెట్టారు ఎవరో, దాన్ని మేము అంగీకరించాం. ఎందుకు అంగీకరించాం అంటే ఈ తల్లి భారతమాత అనేటువంటిది ఈయన ఎవరైతే మన ప్రధానమంత్రి మోదీ గారు తన పుస్తకంలో ప్రింట్ చేసుకుని ఉన్నారో దాన్ని చెప్తూ ఉన్నారో, ఈ తల్లి తన బిడ్డలు నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉంటే ఈ ప్రజల్లో మైనారిటీలు మనకి అటు ఇటుగా పద్దెనిమిది ఇరవై శాతం ఉంటారండి. ఇరవై కోట్ల మంది ముస్లిమ్స్ ఉన్నారని లెక్క, మూడు కోట్ల పైన క్రైస్తవులు ఉన్నారని లెక్క, అటు ఇటు లెక్కనే పాతి కోట్ల మంది ఇరవై నాలుగు కోట్ల మంది వస్తారు. క్రైస్తవులు లెక్క ప్రకారం కంటే ఎక్కువ ఉంటారు మనకు, మీకు నాకు తెలుసు. నేను అనేది వాళ్ళని మీరు నా బిడ్డలు కాదు అని మెడబెట్టి గెంటుతున్నాను. ఇది అంగీకరించలేని విషయాన్ని. పాతి కోట్ల మంది బిడ్డల్ని తిరస్కరించేటువంటి తల్లిని మేము తల్లిని ఎట్లా అంటామని. ఈ తల్లి అందరినీ ఆదరించాలంటే ఈవిడి చేతిలో త్రివర్ణ పతాకం ఉండాలి అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అది కాకుండా మీరు ఈ ఇది ఈ స్టాంప్ని ఈ రకమైనటువంటి నాణ్యాన్ని రిలీజ్ చేశారండి.
సరేరా రమణమూర్తి, మళ్ళీ నువ్వు అంగీకరించావు కదా, ఈ దేశంలో ఇరవై శాతం మంది ముస్లిమ్స్ ఉన్నారు, ఇరవై శాతం మంది క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళ మెడబెట్టి బయట దొబ్బినట్లు అంటున్నావు కదరా గాడిద. మరి ఇప్పుడు నేను నడుతున్నారా? ఇప్పుడు మేము కూడా ఒప్పుకోమరా. ఇప్పుడు ముస్లిమ్స్కి పాకిస్తాన్ దేశం ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ మా దేశంలో మా దేశంలో ఉండడానికి మేము ఒప్పుకోమరా. నీవేమంటావు? వాళ్ళు ఎప్పుడైతే దేశం వాళ్ళ ధర్మ మా మతాధారంగా దేశం తీసుకున్నారో వాళ్ళు అందరూ వెళ్ళిపోవాల్సి వెళ్ళిపోవాల్సింది. అప్పుడు ఇప్పుడు ఎందుకున్నారు? అప్పుడు ఎందుకు ఉంచుకున్నారా? గాంధీ టకలగాడు పులాలు నెహ్రూ ఎందుకు ఉంచుకున్నాడు? ఈ దేశాన్ని ఇంకా ఇరవై ముక్కలుగా చేయాలనికేసి వాని గాంధీ గారి ప్లాన్. అదానికోసమే ఈ ప్లాన్ తెలుసుకునేసి మన గాడ్సే గాడ్సే నాథురామ్ గాడ్సే గాంధీజీని చంపేశాడు. వీడు ఉండేపంటే మా దేశం ఇంకా ఇరవై తుకుడాలు చేస్తాడని తెలుసుకుని చంపేశాడు రా. మరి నువ్వు దాని గురించి మాట్లాడవు కదరా, ఒకసారి అయినా మాట్లాడవా? పాకిస్తాన్ మీద మీ మతపరంగా పాకిస్తాన్ దేశం వేరు తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక్కరు ఉండడానికి మేము ఒప్పుకోమంటా మాట్లాడేవరా నువ్వు? ఇప్పుడు మేము కూడా ఒప్పుకోమరా, మళ్ళీ నువ్వేమంటావురా? వాళ్ళకి వెళ్ళిపోవాల్సింది అక్కడ. వాళ్ళకి దేశం ఇచ్చాము కదా, వెళ్ళిపోవాల్సింది. దేశం ఇచ్చాము, యాభై కోట్ల డబ్బులు ఇచ్చాము, అప్పుడు వెళ్ళిపోవాల్సింది. అప్పుడు మేము కూడా ఒప్పుకోమలా. మరి నువ్వు ఎలా ఒప్పుకుంటావురా? నువ్వు కాషాయ డ్రెస్ చేసుకుని నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తావంటే నువ్వు ఎంత హిందూ ద్రోహి అనేది వీడికే తెలుస్తుందిరా. ఏమంటారు ప్రేక్షకులు? చెప్పు రమ్మని చెప్పు.
నేను అడుగుతున్నా, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎందుకు రిలీజ్ చేశారు మీరు అడుగుతున్నాను.
వాళ్ళు వందేళ్ళది కాబట్టి రిలీజ్ చేసినామంటున్నారు. మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ మోడీకి.
వందేళ్లకి ఎవరికి మాత్రం సంస్థ నరేంద్ర మోదీ గారికి, నరేంద్ర మోదీ గారు వ్యక్తిగత హోదాలో చేసుకోవాలి.
మోడీకి, మోదీ గారికి. ఉమ్,
కానీ ఇది ప్ర ప్రభుత్వ స్థాయిలో చేయడానికి వీలు లేదని చెప్తున్నాం.
ఉమ్,
వీళ్ళు మొన్న కరపత్రి స్టాంప్ రిలీజ్ చేశారు.
ఉమ్,
కరపత్రి అనేటువంటి ఆయన ఆయన గతంలో హిందూ కోడ్ బిల్లు ఆమోదించడానికి అంబేద్కర్ గారు ప్రవేశపెట్టిన హిందూ కోడ్ బిల్లుకి వ్యతిరేకంగా జనాలను రోడ్ల మీద మొబిలైజ్ చేసిన వ్యక్తి పేరు మీద స్టాంప్ రిలీజ్ చేశారు.
ఉమ్,
ఇప్పుడు ఈ స్టాంప్ రిలీజ్ చేసుకున్నారు. సావర్కర్ గారు ఎవరైతే జాతిపిత మహాత్మా గాంధీ హత్యలో ప్రమేయం ఉందని ఆరోపణలు ఎదుర్కొన్న సావర్కర్ గారు పుట్టినరోజున పార్లమెంట్ని తీసుకొచ్చారు.
ఉమ్,
ఇదంతా సిస్టమేటిక్ గా ఈ దేశాన్ని ఒక దిశగా మన మొన్న గత ఎన్నికల్లో అబ్కి బార్ చార్సోకి పార్ అని ఆయన నినాదం ఇచ్చాడు.
ఉమ్.
ఆయన అనుకున్నట్టు నాలుగు వందల స్థానాలు దాటి ఉంటే మన రాజ్యాంగం మనకు ఉండేది కాదు, ఇది మన జెండా అయ్యేది. ఈ జెండా ఏదైతే దీన్ని వీళ్ళు వేశారో ఈ భగవద్ధ్వజం ఈ ఈ ఇక్కడ ఉన్నది, దీన్ని అధికారికంగా వీళ్ళు చెప్పేవారు.
సో ప్రేక్షకులు, వీడు కాషాయ డ్రెస్ వేసుకుని రమణమూర్తి అని పేరు పెట్టుకుని, అంటే వీడు హిందూ దేశం కానికి ఇష్టం పడాడు అనమాట. వీడు కూడా గాంధీ టక్లాలాగా ఈ దేశాన్ని ఇంకా పది ముక్కలు ఇరవై ముక్కలు చేయాలని వీడు కూడా అనుకుంటున్నాడు అనమాట. అవునా కదా రమణమూర్తి? చెప్పు. మన దేశంలో ఆర్ఎస్ఎస్ అయ్యి వంద సంవత్సరాలు చెప్పారు కదా, మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, అవునా? సో ఆర్ఎస్ఎస్ వాళ్ళు వంద సంవత్సరం అంటే స్వాతంత్రం రాకముందు ఉంది కదా. సో అప్పుడు మా జెండా ఇది లేకుండా కదా, త్రివర్ణ జెండా లేకుండా కదా, అప్పుడు మా జెండా కషాయం ఉండేరా. సో మీరు ఇప్పుడు ఆ జెండాని పెట్టుకోవాలని అనుకుంటున్నారు. నీకు వచ్చిన నొప్పి ఏంటి? కాషాయం జెండా ఉంటే నీకు వచ్చిన నొప్పి ఏంటి రా భయ్? కదా ప్రేక్షకులు చెప్పుడురా.
కానీ ఇది అధికారికమైనటువంటి భారతమాత కానే కాదు. భారతదేశ రాజ్యాంగంలో భారతమాత ప్రసక్తి లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ భారత మాత్రం మేము అంగీకరిస్తాము, కానీ భారతమాత చేతిలో త్రివర్ణ మువ్వన్నెల పతాకం ఉండాలి. మువ్వన్నెల పతాకం మన పతాకం, ఈ పతాకం మన పతాకం కాదు.
పోండ్రా రమణమూర్తి, మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందు, బ్రిటిష్ వాళ్ళు రాకముందు, తుర్కులు రాకముందు మా దేశం జెండా ఏది ఉందిరా చెప్పు. అదన గుర్తుంది నీకు? నువ్వు కాషాయ జెండా వేసుకున్నావు కదా, హిందూ సాధువు కదా, సంతు కదా. ఈ బ్రిటిష్ నాయకులకు రాకముందు, మాకు స్వాతంత్రం రాకముందు, మన రాజ్యాంగం రాసుకోకముందు, తుర్కులు రాకముందు మా దేశ జెండా ఏది ఉండే చెప్పగలవా నువ్వు? కాషాయ జెండా ఉండేరా, కాషాయ జెండా ఉండే. ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ గాంధీ టకలగాడు, పూలాల నెహ్రూ గాడు, బ్రిటిష్ వాళ్ళు కలిసి కలిసి చేసిన ప్లాన్ రా ఇది త్రివర్ణ జెండా. ఎందుకోసం చేశారు కొత్త ఈ త్రివర్ణ జెండా? ఈ దేశంలో ఇంకా ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు అనేసి క్రిస్టియన్స్కి తెలుపు వర్ణం సూచకని, ముస్లిమ్స్కి పచ్చవర్ణ సూచకని, హిందువులకి కాషాయం కలిసి చేశారనమాట ప్లాన్ చేసి. కానీ దాని అర్థం అది కాదు కదా. కాషాయం అంటే త్యాగానికి రూపం మా భారతదేశం ప్రకారము, తెలుపు అంటే శాంతికి చిరునామం, పచ్చ పచ్చదనం అంటే వ్యవసాయం చిరునామాగా చేశారు మా. ఇప్పుడు మాకు అది తీస్తాం, ఎందుకు తీరాదని రాజ్యాంగం ఉందా? ఇప్పుడు నువ్వు అన్నావు కదా మోదీ అప్కే బార్ చార్సో పార్, చార్సో పార్ అయిపోయింటే అప్పుడు మాకు కాషాయ జెండా చేస్తాం. ఇప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు కదా రాజ్యాంగంలో, ప్రజలు నాలుగు వందల సీట్లు ఎవరు ఎక్కువ తీసుకుంటారో అప్పుడు వాళ్ళ ఇష్ట ప్రకారం రాజ్యాంగం చేసుకొని చెప్పారు కదా. ఇప్పుడు ఈ నెక్స్ట్ టైం ఉందిరా ముసలి పండుగ ఇది, ఒప్పుకోమొక్కుంటావు కదా. మీలాంటి లుచ్చాగాళ్ళని దేశం నుంచే తరిమి కొడతాం, అర్థమైందా? చెప్పురా చెప్పు.
వీళ్ళకి మొదటి నుంచి కడుపు మంట, మొదటి నుంచి బాధ ఉన్నాయి. నేను గతంలో మీకు చదివి వినిపించాను. ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళ యొక్క ఆర్గనైజర్ పత్రికలో ఈ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున కరెక్ట్ గా మన త్రివర్ణ పతాకం ఆమోదిస్తున్న రోజున వాళ్ళు ఏమి రాశారు?
ఉమ్.
వాళ్ళు ఏమని రాశారంటే ఇది చాలా దుర్మార్గం, డ్రిఫ్టింగ్ అవే, కొట్టుకుపోతుందని రాశారు.
ఉమ్.
ఇది అది మనం చదివి వినిపించుకున్నాం ఆ రోజు. మరొకసారి కూడా దాన్ని మూడు రంగులు అరిష్టం, మూడు అంటే ముక్కలైపోతుందని మనకి ఏ రకంగా ఉందో ఈ మూడు రంగులు పనికిరావు అని చెప్పారు.
మూడు రంగులు అరిష్టం అని చెప్పేసి చెప్పారు లాస్ట్. ఉమ్.
గోల్వాల్కర్ గారు తన బంచ్ ఆఫ్ థాట్స్ లో, గోల్వాల్కర్ గారు తన పాంచజన్యం, తెలుగులో పాంచజన్యం, ఇంగ్లీష్ లో బంచ్ ఆఫ్ థాట్స్, దీంట్లో అతుకుల బొంత అని రాశాడండి మన పతాకాన్ని. అతుకుల బొంత అని రాశాడు. డ్రిఫ్టింగ్ అవే కొట్టుకుపోవడం, ఎటో పోతుంది అని రాశాడు.
సో ప్రేక్షకులు, ఇంతకుముందు ఏమన్నాడు వీడు? ఈ ఆర్ఎస్ఎస్ అనేది బ్రిటిష్ వాళ్ళతో కలిసి నడిచిన సంస్థ అన్నాడు కదా. మళ్ళీ బ్రిటిష్ వాళ్ళతో కలిసి నడిచిన సంస్థ అయితే అంటే ఈ త్రివర్ణ ధ్వజాన్ని ఎందుకు వ్యతిరేకిస్తారు? అప్పుడు త్రి త్రివర్ణ ధ్వజాన్ని చేస్తే అప్పుడు అతుకుల బంతానికి ఎందుకు వ్యతిరేకిస్తారా? కాషాయ రంగు జెండానికి ఎందుకు మహత్వం ఇస్తారు? వాళ్ళు హిందువులు కాబట్టి, ఇది హిందూ దేశం కాబట్టి, హిందూ దేశం కాబట్టి హిందూ దేశంగా ఉండి మనం కాషాయ జెండా ఉండాలని కలిసి వాళ్ళు చేసేది. మరి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళతో కలిసి నడిచింటే బ్రిటిష్ వాళ్ళు చెప్పినట్లు ఉంటుండే. ఇప్పుడు ఈ త్రివర్ణ ధ్వజం చేసింది ఎవడు? గాంధీ డగ్ల గాడు, పూలాల్ నెహ్రూ గాడు, బ్రిటిష్ వాళ్ళు కృషి చేసింది ఇది. కొంతమంది అప్పట్లో ఉన్నారు మన దేశం వాళ్ళు కూడా. కానీ అప్పుడు ఏముంది, ఈ బ్రిటిష్ వాడు ఈ పూలాల్ నెహ్రూ కానీ గాంధీ టక్ల కానీ తన గులాంగిరిగా పెట్టుకుని వాడు చెప్పినట్లే అప్పుడు నడిచారు వీళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉందిరా, కాంగ్రెస్ పార్టీ మన మన దేశం పార్టీ అది. చెప్పురా రమణమూర్తి, కాంగ్రెస్ పార్టీ అనేది మన దేశం పార్టీ, అది మన దేశం వాళ్ళు సృష్టించిన పార్టీ కాదు కదా, అది బ్రిటిష్ వాడు నిర్మించిన పార్టీ కదా. మళ్ళీ ఆ పార్టీని వీడు ఏమంటారు కదా, దత్తపుత్రుడు. దత్తపుత్రుడులాగా ఇన్నాళ్ళు కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ పార్టీని పరిపాలించుకో పరిపాలించుకో వచ్చారు కదా ఈ గాంధీ టగల గాడు, పూలవాల్ నెహ్రూ గాడు, కాంగ్రెస్ కాంతాన్ మొత్తం. మళ్ళీ దీనికి ఏమంటావురా అవరా రమణమూర్తి? సో ప్రేక్షకులు, ఈరోజు ఇంత చాలు వీనికి కౌంటరు. మళ్ళీ మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టేయండి. మళ్ళీ ఇలాంటి కాషాయం డ్రెస్ వేసుకుని నా పేరు రమణమూర్తి అని చెప్పుకుని వీడు హిందువులకే వ్యతిరేకంగా మాట్లాడుతున్నా అంటే ఇది భరతమాత కాదంటున్నాడు. ఒరే బాడకు, భారత మాత అని మేము ఎందుకంటాం అనేది నేను చెప్పాను పోయిన వీడియోలో, మరొక్కసారి చెప్తాను నేను రా. మేము ఒక్కటే కాదురా, ప్రతి ఒక్కడు ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ ఎవడైనా కానీ దీన్ని భారత మాత అనాలి. ఎందుకు అనాలంటే చెప్తాను నేను.
ప్రతి మనిషి తల్లి గర్భంలో తొమ్మిది నెలలు మోస్తే కంటుంది కదా, ప్రసవ వేదనతో కని కన్నప్పుడు బయటకు వస్తాం కదా మనము. అప్పుడు ఆవిడ జన్మనిచ్చింది కాబట్టి తల్లి అంటాం, అవునా? మళ్ళీ తల్లి గర్భం నుండి బయటకు వచ్చినప్పుడు మనము ఆవిడని తల్లి అని, స్త్రీమూర్తిని తల్లి అని గౌరవించినప్పుడు, తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత పుట్టినప్పటి నుండి చచ్చే వరకు ఈ భూమి మీద తల్లి గర్భంలో ఏమేమి చేసాం మేము? తల్లి గర్భంలో పెంట తిన్నాము, ఉచ్చులు చేసాము, అన్నం తిన్నాము, అన్ని చేసాము లేదా? అదే విధంగా భూమి పైన వచ్చిన తర్వాత కూడా చచ్చే వరకు మేము ఇక్కడ పెంట వేస్తాం, ఉచ్చ పోస్తాం, అన్ని చేస్తాం పనులు, అవునా? అన్నం తింటాం. సో ఈ భూ భూ తల్లిని కూడా తల్లిగా గౌరవిస్తాం రా మేము, తల్లిగా పూజిస్తాం. అది రా అర్థము. సో మనము భూమి మీద ఉంటాం కాబట్టి ఒక తల్లి ఎలా అయితే గర్భంలో తన పసన వేదన కష్టపడి వే డెలివరీ చేస్తుందో, అలాగే మా ఈ తల్లి కూడా మమ్మల్ని మోసి పసన వేదనే పడుతుందిరా. అందుకోసం తల్లిగా పూజించాలి ప్రతి ఒక్కరిని మేమంటాం. కానీ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వాళ్ళు అందరూ ఎవరు తల్లిగా భావించరు, మీలాంటి లుచ్చగా కూడా భావించరు కదా. ప్రేక్షకులు తెలుసుకోరా రమణమూర్తి, తెలుసుకో. మరి ప్రేక్షకులు మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లు పెట్టండి. మరొక వీడియోతో కౌంటర్తో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. మరి చూస్తూ ఉండండి భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్. మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతా కీ జై.